రాయడం జరిగింది వారి అనుమతితో. అయ్యన్న లక్ష్మమ్మాది దంపతులకు పుట్టెనో పురుషుండు పుణ్యమూర్తి, అష్టావధానిగా ఆదర్శమూర్తిగా అవతరించనుగ బాలావధాని. అరుణ జ్యోతిని పెండ్లి ఆడెను సత్పుత్ర విశ్వావధానిగా వినుతుకెక్కే. సాహితీ జగతికి సామ్రాట్టు తానయ్యే, తెలుగు భాషకు వన్నె తెచ్చెనోయి. అన్నమయ్యను గొల్చే తానందముగను వెంకటేశ్వరుని కొలిచె వినయశీలి, రామచంద్రుని కొలిచె రమ్యముగను పద్య చందములను కూర్చి పరిడవిల్లే. సాహితీ జగతికి చక్రవర్తిగా నిల్చే మేల్మి బంగారు కొండ మేడసాని. అవధాన ప్రక్రియలవోకగా చేసి మిలమిలా మెరిసెను మేడసాని. సాంప్రదాయిక గొప్ప సంస్కారముల్ నేర్పే మెచ్చుకొనిడి రీతి మేడసాని. ఆకాశానికి మించి అల్లసానికి మించి మేధస్సు కలిగిన మేడసాని. అమృతధారగల వినమ్రతావధాని మేల్మి కవితలల్లు మేడసాని. లక్ష పద్యధార లక్ష్యమై శాసించే మేటి శబ్ద ద్రష్ట మేడసాని. పరవశమున ప్రార్థించని పత్తిపాటి భక్తితోడను ప్రణమిల్లె పత్తిపాటి. పాదపద్మముల్ మ్రొక్కెని పత్తిపాటి పద్య పాదములందించే పత్తిపాటి. ధన్యవాదాలు.